రేపు జరగబోయే బీసీల రౌండ్ టేబుల్ సమావేశానికి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు విచ్చేస్తున్న రాష్ట్ర అధ్యక్షులు దాస్ సురేష్ గారు, వ్యవస్థాపకులు, తెలంగాణ రాష్ట్రానికి అధ్యక్షులు, మరియు ఆయన దేశ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఈ గత 20 సంవత్సరాల నుండి కృషి పట్టుదలతోన బీసీల రాజ్యాధికారం దిశగా పోరాటం చేస్తూ అందరినీ కలుపుకొని పోయి అందరికీ సమానం న్యాయం జరిగే విధంగా ఆయన ఇప్పటికీ 9 జిల్లాలు 8 జిల్లాలు పూర్తి చేసుకొని మరి ఇప్పుడు పాలమూరు పట్టణానికి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు ఇది 10వ జిల్లా కనుక రేపు ఉదయము మరియు పద్మశాలి భవనంలో అశోక్ టాకీస్ దగ్గర ఓల్డ్ పోరోజ్ పక్కల పద్మశాలి సంఘంలో పొద్దుగాల 10 గంటల నుండి మధ్యాహ్నం 1 గంటల వరకు ఈ రౌండ్ టేబుల్ బీసీ రౌండ్ సమావేశం జరుగుతుంటుంది.
9, 10
మరి ఈ సమావేశానికి కుల సంఘాల నాయకులు, ప్రజా సంఘాల నాయకులు, మరి అన్ని పార్టీల ఎస్సీసీలు, ఎస్టీసీలు, బీసీసీలకు సంబంధించిన బీసీసీలలో అందరు రావాలి. మరి ఎందుకంటే రాబోయే
స్థానిక సంస్థ.
స్థానిక సంస్థలు కానీ, మున్సిపల్ ఎలక్షన్ కానీ, మరి ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, సర్పంచులు కానీ, ఎంపీపీలు కానీ బీసీలకు రాజాధికారం 100% కావాలని అహర్నిశలుగా కోరుతుండు. మరి అహర్నిశలు కష్టపడి మరియు అందరినీ గెలిపించుకొని బీసీలను రాజాధికార దిశగా తీసుకుపోవాలనే లక్ష్యంతోన ఈరోజు పాలమూరు పట్టణానికి, మహబూబ్ నగర్ జిల్లాకు, ఉమ్మడి జిల్లాకు మన ఈరోజు రేపు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నాడు కనుక ఆ సందర్భంగా మేము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరియు బీసీలు అట్టడుగు వర్గాలు ఉన్న బీసీలు మరి రాజాధికార దిశలో చాలా కష్టపడాల్సి వస్తుంది, కృషి చేయాల్సి వస్తుంది కనుక మన ఆలు పెరగని మన యోధులాగా ఈరోజు మన దాస్ సురేష్ గారు హార్డ్ వర్క్ చేస్తూ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులుగా కొనసాగుతూ మరి ఈరోజు అతడు రాకు పాలమూరుకు మొదటిసారి, అంటే మహబూబ్నగర్ పట్టణానికి మొదటిసారి కనుక గతంలో మనం వనపర్తికి వచ్చిండు, కొల్లాపూర్కి వచ్చిండు, మరి గద్వాల్ కూడా వచ్చిండు, నాగర్ కర్నూలుకి వచ్చిండు, చర్చలకు కూడా వచ్చిండు. మహబూబ్ నగర్ జిల్లాకు కూడా ఈరోజు రేపు పొద్దుగాల 10 గంటలకు మహబూబ్ నగర్ పట్టణానికి చేరుకుంటున్నాడు కనుక అతనికి స్వాగతం సుస్వాగతం పలుకుతూ మేము ఈరోజు అత్యధిక జనాభా గల బీసీలు ఎక్కువ శాతము ఆ యొక్క రౌండ్ టేబుల్ సమావేశానికి అందరూ విచ్చేసి ఆ యొక్క సమావేశాన్ని, ఆ యొక్క రౌండ్ టేబుల్ సమావేశాన్ని మరియు అతడు ఏమి మనకు ఏ ఏ కులాలకు ఏ ఏ విధంగా మనకు సలహా ఇస్తాడు, ఏ కులాలను ఏ విధంగా రాజకీయ దిశలో ఎట్లా పోవాలని ఆయన సూచనలు కూడా విని మరి అత్యధిక జనాభాలు మనం బీసీలు పాల్గొని ఆ యొక్క రౌండ్ టేబుల్ సమావేశాన్ని విజయవంతం చేయాలని కోరుతూ విజ్ఞప్తి చేస్తూ మరి ఈ కార్యక్రమానికి ఎందుకంటే వాళ్ళ అనుచరులని పంపించిండు. మళ్ళీ ఈరోజు పర్యవేక్షణలో వీళ్ళు ఉన్నారు. పర్యవేక్షణ సమక్షంలో మొత్తం అన్ని ఎవ్రీథింగ్ ఓకే అన్న తర్వాతనే ఆయన రేపు మొత్తము బయలుదేరి రావడం జరుగుతుంది. మరి ఈరోజు అన్ని విధాలుగా మేము సహకరించినాం. పాలమూరు పట్టణంలో జరగబోయే ఆ కార్యక్రమానికి రౌండ్ టేబుల్ సమావేశానికి అన్ని వసతులు పనులన్నీ పూర్తి.
రాష్ట్ర నిర్వాహక కార్యదర్శి, బీసీ రాజ్యాధికార సమితి కేంద్ర కార్యాలయం హైదరాబాద్ నుంచి వచ్చాము. ఇవాళ ఇక్కడ మహబూబ్నగర్ పట్టణంలో రేపు జరగబోయే బీసీ రౌండ్ టేబుల్ సమావేశానికి మన వ్యవస్థాపక అధ్యక్షులు దాసు సురేష్ గారు అన్న రేపు సమావేశానికి రాబోతున్నారు. దానికి సంబంధించడానికి మేము ఒకరోజు ముందే ఇక్కడికి రావడం జరిగింది. నేను ఇంకా మా యూత్ వర్కింగ్ ప్రెసిడెంట్ మన మడత కిషోర్ గారు, మేమిద్దరం ఇక్కడ రావడం జరిగింది. అన్న ఇక్కడ గోనెల శ్రీనివాస్ గారు అన్న, మళ్ళా నీలి వెంకట్ గారు మాకు చాలా సహాయ సహకారాలు అందిస్తున్నారు. సో రేపటి ప్రోగ్రాము విజయవంతం చేయడానికి మేము ముందస్తుగా ఇక్కడ ప్రణాళికలు చేసుకొని ఇక్కడ బీసీ కుల సంఘాలు, బీసీ కార్మిక సంఘము, విద్యార్థులు, మహిళలు, యువజనులు అందరినీ పేరు పేరున అందరినీ భారీగా ఇక్కడ ఈ సమావేశానికి హాజరై వాళ్ళు ఇక్కడ జరగబోయే స్థానిక ఎన్నికలలో రేపు మన స్థానిక నాయకులకి ఇక్కడ మనము వాళ్ళ సంఖ్య పెంచడానికి మనం ప్రయత్నం చేస్తున్నాము. ఆ సమావేశానికి హాజరు కావాల్సిందిగా కోరుతున్నాం.
బీసీ రాజ్యాధికార సమితిలో నేను స్టేట్ కన్వీనర్గా వర్క్ చేస్తున్నాను. మా అధ్యక్షుడు దాస్ సురేష్ గారు. అతను గత 9 సంవత్సరాల కాంచెల్లి బీసీలకు రాజ్యాధికారం రావాలని ఆహర్నిశలు వర్క్ చేసుకుంటూ ఈ 3 నెలల పరిధిలో మేము 9 జిల్లాలలో పర్యటించి 9 జిల్లాలలో రౌండ్ టేబుల్ పెట్టడం జరిగింది. అందులో అందరూ బీసీలు మనకు చాలా అత్యధిక సంఖ్యలో వచ్చి రాజ్యాధికారం కోసం ఆకాంక్షిస్తున్నారు. కాబట్టి 10వ స్థానంగా అన్నగారి ఆధ్వర్యంలో, శ్రీనగర్ ఆధ్వర్యంలో ఆయన ఆఫీస్లోనే ఇవాళ ప్రెస్ మీటింగ్ పెట్టడం జరుగుతుంది. అన్నగారు చాలా ప్రోద్బలం, మాకు రాగానే చాలా రిసీవ్ చేసుకున్నారు.
బీసీలు అందరూ కట్టు మీదనే ఉన్నారు, తెంపేటోళ్ళు ఉన్నారు కాబట్టి కట్టు తెగుతుంది. అన్నలాంటి వాళ్ళు మేము రాగానే మమ్మల్ని రిసీవ్ చేసుకున్నారంటే 100% రాష్ట్రంలో ఎక్కడైనా బీసీలు మనం అందరం కలిసి కట్టు ఉంటే కంపల్సరీ రాజ్యాధికారం మనకు 100% వస్తుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఉన్న కుల సంఘాలను, మహిళా సంఘాలను కలుస్తున్నాం అన్నవారి ఆధ్వర్యంలో. ఇక్కడ కూడా పెద్ద ఎత్తున బీసీలు వస్తారు రేపు మీటింగు. అన్నగారు రేపు ఇచ్చే నినాదము, లక్ష్యం మాది ఏంటంటే బీసీలకు రాజ్యాధికారం తేవడమే మా లక్ష్యం. జై బీసీ, జై జై బీసీ.